Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ kobbari laddu. మన ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరిని వేస్ట్ చేయకుండా ఇలా సింపుల్గా టేస్టీగా kobbari laddu చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే kobbari laddu చేయడానికి కావాల్సినవి పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు బెల్లం కూడా తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్ మినపప్పు కూడా తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని మిక్సీకి వేసుకొని ఒక ఐదారు యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు మినపప్పు తీసుకొని ఒక ఐదు నిమిషాలు దూరగా వేయించుకోండి. వేయించుకొని మిక్సీకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేయండి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పొడి, మినప్పొడి అవన్నీ ఇందులో వేయండి. వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక పావు కప్పు బెల్లం యాడ్ చేసుకొని బెల్లం కరగడానికి ఒక ఫోర్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఇలా బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. బెల్లం కరిగి ఇలా పాకం వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇందులో ఒక త్రీ స్పూన్స్ గీ యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని నెక్స్ట్ మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న పచ్చి కొబ్బరి పొడి, మినప్పొడి ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని పక్కకు దించేసుకోండి. పక్కకు దించేసుకొని ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఈవెన్గా అన్నీ బాల్స్ చేసుకోండి. సో ఇలా అన్ని బాల్స్ చేసుకోండి. అంతేనండి, simple tasty and healthy kobbari laddu అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ లడ్డు మనం వన్ వీక్ వరకైనా స్టోర్ చేసుకొని తినచ్చు. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇమ్యూన్ సిస్టమ్కి అండ్ డైజెషన్కి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. వన్స్ ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.